హలో మావో, ఈ రోజు అయితే ఎంతో ఫేమస్ అయిన కాకినాడ జిల్లాకి నలభై కిలోమీటర్ దగ్గరలో ఉన్న ధర్మవరం అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్ళి చూడగానే అంబియన్స్ కానీ లోపల సిట్టింగ్ కానీ చాలా బాగుంది. ఇక్కడ ఒక టేబుల్ సాధించడానికి దాదాపు ఒక గంట పాటు నేను నా దండిపొలం బ్యాచ్ అయితే రత్తలైతే చిందించాం. అంత ఎక్కువగా ఉంది ఇక్కడ క్రౌడ్ అయితేనే. ఈ ధర్మవరం రాజుల బిర్యానీకి దాదాపు ఇరవై సంవత్సరాల చరిత్ర ఉందండి. మేము వచ్చిన రెస్టారెంట్ పేరు అయితే క్షత్రియ రెస్టారెంట్. ఇక్కడ సిట్టింగ్ సరిపోకుండా దీని ఆపోజిట్ లో అయితే వేరే బ్రాంచ్ అయితే ఉంది వీళ్ళకి. అక్కడ వెళ్ళిన తర్వాత ఐటమ్స్ ఏమున్నాయని అడిగాం. అక్కడ అన్ని రకాల రాజుల పలావ్ ఉన్నాయని చెప్పారు. నేనైతే ఎంతో ఫేమస్ అయినటువంటి దూపుడు కోడి పలావ్, నాటుకోడి పలావ్ అయితే ఆర్డర్ చేశాను. మనోడైతే బాగా లేక తీసుకుని ఒక గంట తర్వాత తీసుకొచ్చి ఆర్డర్ అయితే ఇచ్చాడు. దీన్ని బట్టి ధర్మవరం బిర్యానీ అయితే ఎంత డిమాండ్ ఉందో చూడండి. మేము చెప్పిన ఆర్డర్ అయితే దూపుడు కోడి పలావ్, నాటుకోడి పలావ్ అయితే తీసుకొచ్చారు. ఆ పలావ్ చూస్తుంటే నోట్లో లాలాజలం అయితే ఊరిపోతుంది. మా ఉల్లిపాయ గాడికి అయితే తొత్తరాగుతలేదు, అందుకే మొక్క అయితే లాగేసుకుని తినేస్తున్నాడు. నేనైతే దూపుడు కోడి పలావ్ ట్రై చేసా, టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్ గా ఉంది. తర్వాత మా జీడిపప్పు గాడే ట్రై చేసాడు, వాడికి అంతగా నచ్చలేదంట. తర్వాత మా బక్కడైతే ట్రై చేసాడు, వాడికి అయితే బీభత్సంగా నచ్చిందంట. దాని తర్వాత నాటుకోడి పలావ్ ట్రై చేసా, అది కూడా టేస్ట్ అయితే అదిరిపోయింది. మామ ముందుగా చెప్తున్నా, ఈ ఫలా అయితే స్పైసీ లవర్స్ కి అయితే చాలా బాగా నచ్చుతుంది. నాన్ స్పైసీ లవర్స్ కి అయితే చెప్పలేము మరి. ఓవరాల్ గా టేస్ట్ అయితే బాగుంది. ఓవరాల్ గా బిల్ అయితే రౌండ్ ఫిగర్ పన్నెండు వందలు అయింది. దూపుడు గొర్రె నాటుకోడి అంటే ఆ మాత్రం ఉంటది మరి. నీ ఫలావుగా నాకెందుకు అడ్రస్ చెప్పమంటారా? దీని అడ్రస్ వచ్చేసి తుని నుంచి జగ్గంపేట వెళ్లే దారిలో రైట్ సైడ్ ఉంటదండి. హైవే ఆనుకుని ధర్మవరం అని. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ బ్యాచ్ లో ఉండే స్పైసీ లవర్స్ కి అయితే ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా పేజ్ ని ఫాలో చేయండి.